గురజాల మండలం గోగులపాడులో ఇరు వర్గాల మధ్య జరిగిన ఘర్షణలో ఇంజమూరి సిపాయి, ఇంజమూరి అజయ్ తదితరులు గాయపడ్డారు. క్షతగాత్రులను narasaraopet ఆసుపత్రికి తరలించారు. టీడీపీ, వైసీపీకి చెందిన నాయకులు, కార్యకర్తలు పరస్పరం కర్రలతో దాడులకు దిగారు. గ్రామంలో టీడీపీ వర్గీయుల ఇళ్ల వద్ద పశువుల వ్యవహారంలో మహిళల మధ్య మొదలైన వివాదం ఇరు వర్గాలు కర్రలతో దాడులు చేసుకునే వరకు వెళ్లింది. దాడుల్లో ఇరు వర్గాలకు చెందిన పలువురు వ్యక్తులకు గాయాల పాలయ్యారు. గాయపడిన వారిని గురజాల ప్రభుత్వాసుపత్రిలో ప్రాథమిక చికిత్స చేసిన తర్వాత మెరుగైన చికిత్స కోసం ఇద్దరిని narasaraopet ప్రభుత్వాసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు.
నా పేరు.
గట్టిగా చెప్పు.
గతంలో తగాదైతే గొడ్డలు తీసుకుని నరికింది వాళ్ళు వైసీపీ. అప్పుడు మళ్ళీ మొన్న వైసీపీ పరిపాలన వచ్చా మళ్ళీ స్టేషన్లో స్కూల్లో కూడా కొట్టించారు. అప్పుడు ఏం చేయలేదు, ఇప్పుడు ఏం చేయలేదు, ఏది ఏ పార్టీ వచ్చినా మమ్మల్ని ఏం చేయకుండా అవతల పీకలేదు కానీ మళ్ళీ నిన్న మమ్మల్ని కుట్టుబాబులు చేసి పొలం పోయి వచ్చినాము వైసీపీ.
నీ పేరేం పేరే?
నా పేరు ఇంజమూరి సిపాయి.
ఎప్పుడు జరిగింది గొడవ?
నిన్న 5ంటప్పుడు చెట్లు వేసి ఇంటికి వచ్చాను. ఇంటికి రాగా మా మేనగ పడ్డారు.
పాత గొడవలు ఏమైనా ఉన్నాయా?
పాత గొడవలు వాళ్ళు మేము బలుపుకోవాలి. అదే చేతిన మనకు గొడ్డలతో నరికేది నా నుంచి వాళ్ళు మేము బలుపు.
ఎవరు నరికారు?
వాళ్ళే నరికింది.
వాళ్ళ పేరేం పేరు?
వాళ్ళ పేర్లు ఏంటి?
ఇంజమూరు రత్తయ్య, ఇంజమూరు బాలసైదయ్య, జాను, రాజేష్, ఆడవాళ్ళేమో గొడ్డలు అంది ఏసమ్మాను, జాన్ కుమార్.
ఏ ఊరు మీది?
గోగులపాడు సార్,
ఎక్కడ గోగులపాడు?
గురజాల దగ్గర.